ఇల్లు లేని పేదవారు ఉండకూడదని కూటమి ప్రభుత్వం నాణ్యమైన ఇళ్లను పేదలకు కేటాయిస్తుంది. ఇక్కడ టిడ్కో హౌసెస్లో ఏపీ టిడ్కో చైర్మన్గా మా జనసేన పార్టీ నాయకులు వేములపాటి అజయ్ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత గతంలో పనులు ఏవైతే ఆగిపోయి ఉన్నాయో, పేదలకు ఇవ్వాల్సిన ఇల్లు ఏదైతే పెండింగ్లో ఉందో వాటిని హుటాహుటిన ఇప్పిస్తూ అర్హులైన పేదలకందరికీ ఇల్లు కేటాయిస్తూ ముందుకు పోతున్న తరుణంలో టిడ్కో హౌసెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ స్వీయ పరిపాలన పరిశుభ్రత పాటించకుండా చెత్తా చెదారం ఎక్కడ పడితే అక్కడ వేస్తూ జంగిల్ క్లియరెన్స్ లాంటివి పెరుగు పేరుకోబోయినాయి. వేములపాటి అజయ్ గారు ఛార్జీలోకి వచ్చిన తర్వాత మా జిల్లా నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారికి టిడ్కో హౌసెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ పరిశుభ్ర పాటించే విధంగా గృహస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పరిశుభ్ర పాటించాల్సిన ఆవశ్యకతను తెలియజేస్తూ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించండి అని చెప్పి ఆయన తెలియజేశారు. గత మూడు వారాలుగా జన సైనికులందరినీ చెమటోడ్చి ఇక్కడ జంగిల్ క్లియరెన్స్, చెత్తా చెదారం ఏరే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ తీసుకువచ్చారు. టిడ్కో హౌసెస్లో ఉండే వాళ్ళు కూడా ఒక చెత్తని ఒక క్రమ పద్ధతిలో ఒక చోట వేసి మున్సిపల్ కార్మికులకి సహాయంగా నిలవాలని కోరుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని మూడో వారం చేపట్టడం జరిగింది. అదేవిధంగా పర్యావరణ ప్రేమికుడు వనజీవి పద్మశ్రీ రామయ్య గారు కోటి మొక్కలుగా కోటి మొక్కలు పైగా నాటి పర్యావరణంపై తనకున్న ప్రేమను చాటుకున్నాడు. ఈ ఈ సందర్భంగా ఈ రోజున ఆయన గుండెపోటుతో మరణించడం జరిగింది. ప్రకృతిని ప్రేమించే మనిషి ఈరోజు హఠాత్ మరణం చెందడం నిజంగా దురదృష్టకరం. ఏమాత్రం భేషజాలకు పోకుండా మెడ చుట్టూ ఒక రేకు తగిలించుకొని వృక్షో రక్షిత రక్షిత, వృక్షాలను కాపాడండి, భావితరాల్ని కాపాడుతుందనే స్లోగన్తో ఎక్కడ చూసినా కూడా మనకి దర్శనమిచ్చే రామయ్య గారు ఇక లేరు. ఆ బాధ్యతని వారికి నివాళులర్పిస్తూ మనం అందరం తీసుకోవాల్సిన ఆవశ్యకతని తెలియజేస్తూ ఈరోజు అక్కచెరువుపాడులోని టిడ్కో హౌసెస్ దగ్గర ఒక చెట్టుని నాటి ఆయనకి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. ప్రజలందరూ కూడా పర్యావరణ పరిరక్షణలో భాగస్థులు కావాలి. జనసేన పార్టీ సిద్ధాంతాల్లో ముఖ్య సిద్ధాంతం పర్యావరణ పరిరక్షణ. చుట్టూ పరిశుభ్రమైన ఖాళీ గాలి నీరు అందాలంటే మొక్కలు ఖచ్చితంగా పాటించాల్సిందే. ఈ ఎండ వేడిమి తగ్గాలన్నా కూడా మొక్కలు నాటాల్సిందే. ఈరోజు వనజీవి పద్మశ్రీ రామయ్య గారి సంస్మరణార్థం ప్రజలకందరికీ మనవి చేస్తున్నాను. ఏ మంచి కార్యానికైనా చెడ్డ కార్యానికైనా ఒక మొక్కను నాటండి. ఆ మొక్క మన బిడ్డలకి భవిష్యత్తునిస్తుందని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.